Hello friends, welcome back to our channel. China సరిహద్దులో భారత అప్రమత్తత ఎప్పుడూ అత్యున్నత స్థాయిలో ఉంటుంది. ప్రస్తుతం భారత చికెన్ నెక్ అని పిలిచే ప్రాంతంలో అద్భుతమైన వైమానిక విన్యాసాలు చేస్తోంది. రెండు రోజులు జరిగిన ఈ వైమానిక విన్యాసాల్లో దాదాపుగా ఆరు వందల మంది పారాట్రూపర్లు సిలిగురి కారిడార్ సమీపంలో ఆకాశం నుంచి ఒక్కసారిగా కిందకు దూకేశారు. వారు అలా దూకడంతో దూరం నుంచి చూసే వారికి పక్షుల గుంపు వస్తుందేమో అనుకునేలా అద్భుతమైన దృశ్యాలు చూపించారు. సిలిగురి కారిడార్ ప్రాంతం చైనా సరిహద్దుకు సమీపంలో ఉంది. రక్షణ పరంగా ఇది అత్యంత కీలకమైన ప్రాంతం. ఈ ప్రాంతంలో భారత సైనిక కసరత్తులు ఇటీవలి కాలంలో ముమ్మరం చేసింది. గత మూడు వారాల్లో ఇటువంటి కసరత్తు చేయడం రెండోసారి. సిలిగురి కారిడార్ను భారతదేశంలోని చికెన్ నెక్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది భారతదేశంలో వాణిజ్యపరంగా, భౌగోళికంగా మాత్రమే కాకుండా వ్యూహాత్మకంగా కూడా ముఖ్యమైన ప్రాంతం. ఇదిలా ఉంటే షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసినప్పటి నుంచి బంగ్లాదేశ్ భారత్ని ఏదో రకంగా విసిగిస్తూనే ఉంది. కొత్త పాలకుడు మహమ్మద్ యూనిస్ భారత్ టార్గెట్గా గేమ్ ఆడుతున్నాడు. దీనికి తోడు ఆయనకు మద్దతు ఇస్తున్న మతోన్మాద సంస్థలు జమాతే ఇస్లామీ, బిఎన్పి వంటి పార్టీలు భారత్ వ్యతిరేక ధోరణిని అవలంబిస్తూ ఉన్నాయి. ఇదిలా ఉంటే యూనిస్ పాకిస్తాన్, చైనాలకు పెద్దపీట వేస్తున్నాడు. భారతదేశంలో అత్యంత కీలకమైన హసిమారా వైమానిక స్థావరం సమీపంలోకి వచ్చేందుకు పాకిస్తాన్కు అనుమతి ఇచ్చాడు. హసీనా భారత్కు అత్యంత కీలకమైన చికెన్స్ నెక్ ప్రాంతంలో ఉంటుంది. ఇది వ్యూహాత్మకంగా ఎంతో ప్రాధాన్యత ఉన్న ప్రాంతం. హసిమారా నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో పాకిస్తాన్ చేరుకోవడానికి అనుమతి ఇచ్చాడు. ఇదే కాకుండా బంగ్లాదేశ్ వైమానిక దళ అధికారులు జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలపై శిక్షణ పొందడానికి పాకిస్తాన్కు వెళుతున్నారు. ఈ విమానాన్ని పాక్, చైనాలు సంయుక్తంగా డెవలప్ చేశాయి. ఈ పరిణామాలన్నీ కూడా భారత్కు ఇబ్బంది కలిగించేవే. మరోవైపు మోంగ్లా నౌకాశ్రయాన్ని అప్గ్రేడ్ చేసే పనిని చైనాకు అప్పగించారు. చైనాకు అప్పగించేందుకు ప్రయత్నిస్తున్న బంగ్లాదేశ్లోని మోంగ్లా ఓడరేవు కోల్కతా నుంచి కేవలం నూట ఎనభై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. చాలా ఏళ్లుగా హిందూ మహాసముద్రంపై పట్టు సాధించేందుకు, భారత ఆధిపత్యానికి గండి కొట్టేందుకు చైనా ప్రయత్నిస్తూనే ఉంది. ఇప్పుడు చైనాకు బంగ్లాదేశ్ సహకరిస్తోంది. భారత ప్రధాన భారత ప్రధాన భూభాగాలను ఈశాన్య రాష్ట్రాలతో కలిపే ఇరుకైన కారిడార్ సిలిగురి కారిడార్ లేదా చికెన్ నెక్ పై బంగ్లాదేశ్ దాని కొత్త మిత్రుడు పాక్, చైనాలు కుట్రలు పన్నుతున్నట్లుగా తెలుస్తోంది. మన హసీనామా ఎయిర్ బేస్ నుంచి కేవలం నూట ఇరవై కిలోమీటర్ల దూరంలోని బంగ్లాదేశ్ లాల్మోన్ హిర్టా లాల్మోనిర్హాట్ వైమానిక స్థావరంలో జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలను మోహరిస్తోంది. బంగ్లా వైమానిక స్థావరంలో పాక్ ఉనికి కూడా భారత్కు ఆందోళన కలిగించే విషయమే. ఈ నేపథ్యంలో భారత్ టార్గెట్గా బంగ్లాదేశ్, పాక్, చైనాకు ఆట స్థలంగా మారింది. యూనిస్ మెడలు వంచేలా భారత్ కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.